ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎలవెలలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఏడవ తారీఖు ఎనిమిదవ తారీఖు చంద్రగ్రహణం ఉంది. ఇది గ్రహణం మన భారతదేశంలో కనిపిస్తుంది, పాక్షిక గ్రహణంగానే చెప్పవచ్చు. అయితే ఈ గ్రహణం వల్ల చాలామంది అడిగిన క్వశ్చన్ ఏంటంటే, మా రాసులు బాగోలేదండి, మేము ఏం చేయాలి, అసలు ఎలా ఉంది మాకు, అలాగే చాలా ఇబ్బందులు వస్తాయట కదా అని చాలామంది అడిగారు. ఏ గ్రహణం వచ్చినప్పుడు కూడా ముఖ్యంగా చంద్రగ్రహణం అయితే ఈ సంవత్సరం మానసికమైన సమస్యల్ని క్రియేట్ చేస్తుంది ముఖ్యంగా. అలాగే ఈ గ్రహణానికి ఉన్న ఇంకొక గొప్ప గుణం ఏంటంటే, ఇది మనకి పితృపక్షంతో పాటు మొదలవుతుంది. అలాగే ఈ నెలలో మనకి సూర్యగ్రహణం కనిపించదు, కానీ సూర్యగ్రహణం కూడా ఉంది. ఈ పితృపక్షం మొత్తం కూడా ఈ సమయంలోనే వెళ్తుంది. చాలా చాలా ఇంపార్టెంట్ ఏంటంటే, మనం రియలైజ్ అవ్వవలసిన సమయం, అంటే మనం నిజాన్ని తెలుసుకోవలసిన సమయం వచ్చిందని అర్థం. ఇప్పుడు ఈ గ్రహణం ఎలా ఉంటుంది, ఏం చేయాలి, ఎలా చేయాలి, సమయం ఏంటి, సందర్భం ఏంటి, మొత్తం పూర్తిగా మీకు వివరిస్తాను. గ్రహణంతో ఉన్నప్పుడు పరిహారాల పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ఎవరు ఎటువంటి పరిహారాలు చేయాలో కూడా మీకు చెప్తాను. మనకి ఈ గ్రహణం భారతదేశంలో పాక్షగ్రహణంగా చెప్పవచ్చు. ఇది సెప్టెంబర్ ఏడో తారీఖు రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాల ఐదు సెకండ్లకి మొదలవుతుంది. ఒక్కొక్క ప్రాంతంలో కొద్దిగా అటు ఇటు అవుతుంది. ఇది శిఖరం ఎప్పుడు అంటే గరిష్ట గ్రహణం అంటాం. ఏడో తారీఖు రాత్రి పదకొండు గంటల నలభై ఒక్క నిమిషాల యాభై సెకండ్లుగా ఉంది. ఇది ముగింపు ఎప్పుడు జరుగుతుంది అంటే సెప్టెంబర్ ఎనిమిది తెల్లవారుజామున ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లకి ఇది ము మనకి గ్రహణం ముగింపు జరుగుతుంది. ఇక్కడ మన భారతదేశంలో అన్ని ప్రాంతాల్లో గ్రహణం కనిపిస్తుంది. అయితే ఇక్కడ గ్రహణ వేది అంటాం, అంటే పాటించవలసిన నియమాలు, నిబంధనలు ఇలాంటివి కొన్నిటిలో ముఖ్యంగా గ్రహణం పట్టిన సమయంలో భోజనం చేయకూడదు. ఇది గుర్తుంచుకోవాల్సిన విషయం. ఇది సెప్టెంబర్ ఎప్పుడు ప్రారంభమవుతుంది అయ్యా, గ్రహణ వేది ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే ఏడవ తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఏడు నిమిషాల ఐదు సెకండ్లకు మొదలవుతుంది. ఇక్కడ పిల్లలు కానీ, గర్భిణీ స్త్రీలు కానీ, వృద్ధులు కానీ, అనారోగ్యంతో ఉన్నవారికి ఈ గ్రహణ వేది మనకి ఏడవ తారీఖు సాయంత్రం ఆరు గంటల యాభై ఏడు నిమిషాల ఐదు సెకండ్లకి వస్తుంది. ఇది ఎప్పుడు ముగుస్తుంది ఈ గ్రహణం ఏదంటే ఎనిమిదవ తారీఖు ఉదయం ఐదు గంటల ఇరవై నిమిషాలకి ఇది ముగుస్తుంది. ఇక్కడ అనారోగ్యంతో ఉన్నవారు వీటిని పెద్దగా పాటించవలసిన అవసరం లేదని చెప్పాలి. అలాగే ముఖ్యంగా ఈ గ్రహణం వాయుతత్వ రాశి అయిన కుంభరాశిలో వస్తుంది. దీని ప్రభావం అర్థం ఏంటంటే, ఈ వాయువు అనగానే ఇది రాహుగ్రస్త చంద్రగ్రహణం కాబట్టి, చంద్రుడు మనోకారకుడు కాబట్టి, రాహువు అహంకారానికి అతి ఆత్మవిశ్వాసానికి కారకుడు అవుతాడు. ఈ కలయిక మానసిక ఒత్తిడి పెరిగి తప్పులు చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే మనలో విపరీతమైన అహంకారం పెరిగి దాని కారణంగా ఏర్పడే చిత్తభ్రమ, అంటే మనం అతిగా ఊహించుకోవడం వల్ల మనకి వచ్చే సమస్యలకు ఈ గ్రహణం కారణమవుతుంది. మీరు ఏ రాశిలో జన్మించారో గ్రహణం ఏర్పడే స్థానం ఆధారంగా ఎటువంటి ఫలితాలు సంభవిస్తాయనేది నేను చెప్తాను. ముఖ్యంగా ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ గ్రహణ ప్రభావం మన పైన చాలా తక్కువ స్థాయిలో ఉంటుందని చెప్పాలి. కాబట్టి మంచి ఫలితాలు ఉండడానికి కూడా అవకాశం ఉంటుంది. అంటే ఇక్కడ ఇరవై ఏడు నక్షత్ర జాతకులకు కూడా ఈ గ్రహణం అనేది మానసిక ఒత్తిడి కలగజేసినప్పుడు కొంత నిరుత్సాహానికి గురవడం సహజం. ఇప్పుడు మనం ఏ రాశిలో ఏ ఎక్కడ ప్రభావం చూపిస్తుందో చెప్తాను, పరిహారాలు కూడా చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకొని ఈ వీడియోని పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే మీకు ఎవరికైనా జాతక సమస్యలు, అలాగే ఇతరితర సమస్యలు అంటే వివాహ సమస్యలు, ఉద్యోగ సమస్యలు, తంత్రమంత్ర ప్రయోగాలు జరిగే అనుమానాలు, మిగతా ఎటువంటి సమస్యలు ఉన్నా మీరు నా ద్వారా పరిష్కారాలు తెలుసుకోవాలి అనుకుంటే వీడియో డిస్క్రిప్షన్లో నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసి మీరు అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. నేను ఒక నెంబర్ చెప్తాను, ఈ నెంబర్కి కూడా మెసేజ్ చేస్తే మీకు డీటెయిల్స్ పంపిస్తారు. Nine double four zero five nine three six double five. మరొకసారి చెప్తాను, nine four four zero five nine three six five five. ఈ నెంబర్ కాంటాక్ట్ చేసినా మీకు వాట్సాప్ చేసినా మీకు డీటెయిల్స్ పంపిస్తారు. అలాగే రెగ్యులర్గా టచ్లో ఉండాలనుకునేవారు వీడియో డిస్క్రిప్షన్లో మన ఇతర ఛానల్ లింక్స్ కూడా ఇచ్చాను, దాంతోపాటు ఫేస్బుక్ లింక్ కూడా ఇచ్చాను, వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా ఇచ్చాను. మీరు ఎవరైనా సరే రెగ్యులర్గా వీడియోలు కావాలనుకునేవారు ఆ గ్రూప్లో జాయిన్ అవ్వండి. నేను కొత్త వీడియో చేస్తున్నప్పుడల్లా దాంట్లో పోస్ట్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే ఒక్కోసారి యూట్యూబ్లో మీకు రావచ్చు, రాకపోవచ్చు. ఇప్పుడు మొట్టమొదటిగా మేషరాశి వారి గురించి తెలుసుకుందాం. ఈ గ్రహణం మేషరాశికి పదకొండో భావంలో ఉంది. లాభస్థానమైన కుంభరాశిలో సంభవిస్తుంది. ఇది మీకు ఊహించని లాభాలు తీసుకొస్తుంది. కానీ స్నేహితులతో స్నేహితుల వల్ల మానసిక ఒత్తిడిని కూడా తీసుకొస్తుంది. మీరు మీ ఆలోచనలు, మీరు ఊహించే అంచనాలకు తగ్గట్టుగా మీరు ఎక్కువగా థింక్ చేయకుండా తగ్గించుకోండి. మీ అంచనాలు మీరు కొంత తగ్గించుకోవడం మంచిది. అలాగే ఎవరితో మాట్లాడినా నర్మగర్భంగా కాకుండా స్పష్టంగా మాట్లాడడానికి మీ దృష్టి పెట్టండి. అలాగే రెండవది వృషభ రాశి. వృషభ రాశి పదవ భావం మీద ప్రభావం ఉంటుంది. అంటే ఈ గ్రహణం మీ వృత్తి జీవితానికి కారకత్వం వహించే పదవ ఇంట్లో సంభవిస్తుంది. దీని కారణంగా మీరు చేస్తున్న వృత్తిపైన, పనులపైన దృష్టి కేంద్రీకరింపబడిందని చెప్పవచ్చు. మీరు పనిలో ఒత్తిడి లేకపోతే, అంటే మీకు ఒత్తిడికి అసంతృప్తికి గురవడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. అంటే ఎక్కువ ఎక్కువ ఒత్తిడి, అసంతృప్తి, బాధ ఇవి మీకు ఎక్కువగా ఎదురవుతాయి. అంతేకాకుండా మీ శక్తికి మించిన పనులు చేయడం వల్ల కూడా మీరు ఒత్తిడి పెరిగే అవకాశం ఉంటుంది. మీరు ఈ సమస్య నుంచి బయటపడటానికి, మానసికంగా ప్రశాంతంగా ఉండడానికి, వృత్తి నైపుణ్యాలు పెంచుకోవడానికి మీరు ఎక్కువగా ఫలితాల మీద దృష్టి పెట్టవద్దని చెప్తాను. అంటే పని చేయండి, వదిలేయండి. మీ అందరికీ కూడా లాస్ట్లో ఏం చేస్తే మీరు తేలికగా ఈ గ్రహణ ప్రభావం నుంచి బయటపడతారో కూడా చెప్తాను. అలాగే మూడవది మిథున రాశి. మిథున రాశిలో తొమ్మిదవ భావం మీద చంద్రగ్రహణ ప్రభావం ఉంటుంది. ఈ గ్రహణం అనేది మీ తొమ్మిదవ ఇంట్లో సంభవిస్తుంది. మీరు నమ్మకాలు, విశ్వాసాలు, పరీక్షలు అంటే మీ మిమ్మల్ని మీరు వీటి విషయంలో కొంత కన్ఫ్యూజన్కి గురి కావచ్చు. తండ్రి కానీ గురువు వంటి వారి విషయంలో మీరు మానసికంగా కొంత ఆవేదనకు గురవడానికి అవకాశం ఉంది. మీరు ఎప్పుడూ కూడా ఆధ్యాత్మిక చింతనలో పాల్గొనండి. అంటే మీరు మనసులో భగవద్ధ్యానం చేయండి. మీ పెద్దల పట్ల మీరు కొంచెం గౌరవాన్ని కూడా చూపించండి. అలాగే అమ్మవారి దుర్గాదేవిని ఆరాధన చేయటం వల్ల, ఓం దుమ్ దుర్గాయ నమః అనుకోవడం వల్ల కూడా మంచి ఫలితాల్ని మీరు పొందుతారు. ఇప్పుడు నాలుగవది కర్కటక రాశి. ఇది గ్రహణం ఎనిమిదవ ఇంట్లో సంభవిస్తుంది. మీ ఎనిమిదవ ఇల్లు అవమానాలకి, భయాలకి, ఆటంకాలకి కారకత్వంగా ఉంటుంది. ఈ గ్రహణం కారణంగా మీలో అంతకుముందు ఎప్పటి నుంచో భయాలు ఉంటాయి, కొన్ని లోతుగా పాతుకుపోయిన భయాలు అంటాం. ఆందోళన నుండి మీరు ఎక్కువగా లోపల ఉంటాయి. అలాంటి వాటి నుండి మీరు బయటపడడానికి ఇది ఉపయోగపడుతుంది. అంటే మీరు అతిగా జాగ్రత్త పడే స్వభావం కానీ, అతిగా ఆలోచించే స్వభావం కానీ మీకు ఎక్కువగా పెరిగే అవకాశం కూడా ఉంటుంది. మీరు ఖచ్చితంగా ఏం చేయాలంటే ధ్యానం చేయడానికి కాస్త భగవత్నామాన్ని అనుకోండి. దానివల్ల మీరు అధిక ఇంకా అంటే మీకు ఎక్కువగా ఇంకా ఒత్తిడికి గురైతే మాత్రం ఎవరైనా సహాయం తీసుకోవడానికి కూడా మీరు వెనకాలవద్దు. ముఖ్యంగా శివారాధన, దుర్గారాధన చేయడం మంచి ఫలితాల్ని ఇస్తుంది ఈ రాశి వారికి. అలాగే సింహరాశి వారికి ఏడవ ఇంట్లో సంభవిస్తుంది ఈ గ్రహణం. ఇక్కడ సింహరాశి వారికి సంబంధాలపైన అంటే వ్యక్తిగత సంబంధాలపైన దృష్టి ఉంటుంది. వివాహం కానీ, వ్యాపారం కానీ, అంటే భాగస్వాములతో అపార్థాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మరి ఏం చేయాలి అంటే జీవిత భాగస్వామి విషయంలో కానీ, వ్యాపార భాగస్వామి విషయంలో కానీ సహనాన్ని పాటించండి. వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు కొంచెం వినడానికి ప్రయత్నించండి. వాళ్ళ మీద కాస్త కరుణతో, అంటే ఆ పోనీలే అని కొంచెం అలాంటి భావంతోనే మాట్లాడండి. అంటే మీరు ఎక్కువ గట్టిగా కాకుండా ప్రశాంతంగా మాట్లాడడం ప్రయత్నించండి. ముఖ్యంగా మీరు కూడా శివుడిని ఆరాధించటం, దుర్గారాధన చేయటం వల్ల మీకు మంచి ఫలితాలు వస్తాయి. ఇప్పుడు కన్యారాశి. కన్యారాశికి ఆరో భావంలో గ్రహణం ఏర్పడుతుంది. ఇది మంచి స్థానం. ఇది సమస్యలు పరిష్కారానికి మీకు అనుకూలమైన సమయం. అప్పులు లేదా శత్రువుల నుండి మీ మీకు ఉన్న ఒత్తిడి తగ్గుతుంది. అంతేకాకుండా సమస్యలని శాశ్వతంగా పరిష్కరించుకోవడానికి ఇది ఒక శక్తివంతమైన సమయం. అంటే ఈ గ్రహణ సమయం అనేది మీకు అలా ఉపయోగపడుతుంది. మీరు మీకు కూడా ఒత్తిడి ఉంటుంది. మీ ఒత్తిడిని సరైన విధంగా వాడుకోండి. మీరు సవాళ్ళని డైరెక్ట్గా ఎదుర్కోండి. మూడో వ్యక్తి లేకుండా మీరు ఏ ప్రాబ్లం వచ్చినా డైరెక్ట్గా మీరు ఎదుర్కోవడానికి ప్రయత్నించండి. అలాగే ఇప్పుడు తులారాశి గురించి తెలుసుకుందాం. తులారాశిలో ఐదో భావంలో ఈ గ్రహణం ఏర్పడుతుంది. ఇక్కడ తులారాశి వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. భార్యాభర్తల మధ్య ప్రేమ విషయంలో కానీ, ప్రేమికుల మధ్య ప్రేమ విషయాల్లో కానీ కొంత ప్రభావితం అయ్యే అవకాశం ఉంది. పిల్లలు కానీ, పిల్లలతో మీకున్న ప్రేమ సంబంధాలు మీకు ఆందోళన కలిగించడానికి అవకాశాలు ఉంటాయి. మరి ఏం చేయాలి? మీరు ఇష్టమైన వారితో ప్రశాంతంగా మాట్లాడండి, వాళ్ళతో మీ సమయాన్ని గడపండి. అలాగే శివారాధన, దుర్గాదేవిని ఆరాధించడం కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఇప్పుడు వృశ్చిక రాశి గురించి తెలుసుకుందాం. వృశ్చిక రాశి నాలుగో ఇంట్లో ఈ గ్రహణం సంభవిస్తుంది.
ఇది మంచి స్థానం కాదు. దీని కారణంగా మీ ఇంటి జీవితంలో మీ భార్యాభర్తల మధ్య, మీ కుటుంబ సభ్యుల మధ్య ఈ గ్రహణ ప్రభావం కొంత ఇబ్బందికరంగా ఉండొచ్చు. మీ తల్లి ఆరోగ్యం పైన ప్రభావం చూడవచ్చు. అంటే మీకు తల్లిగారు బతికున్న వారికి ఆరోగ్యం మీద కొంత ప్రభావం ఉంటుంది, లేదా గృహశాంతికి భంగం కలగచ్చు. అంటే ఇంట్లో గొడవలు అవడానికి అవకాశం ఉంది. మరి ఏం చేయాలి? ఇంట్లో అందరితో సమిష్టిగా సామరస్యంగా ఉండటానికి మీరు తల్లి మీ తల్లిగారికి అండగా నిలవండి. శివాలయంలో చండీ ప్రదక్షిణ చేయండి, లేదా అభిషేకం చేయించడం కూడా మంచిది, మంచి ఫలితాలు ఇస్తుంది. ఇవన్నీ ఎప్పుడు చేయాలో చెప్తాను. గ్రహణం అయిపోయిన తర్వాత చేసుకోవాలి, స్నానం చేసిన తర్వాత చేసుకోవాలి. అది కూడా ఎలా చేయాలో చెప్తాను. మీరు వీడియోని పూర్తిగా చూస్తే మీకు ఈజీగా అర్థమవుద్ది. ఇప్పుడు ధనుసు రాశి గురించి తెలుసుకుందాం. ధనుసు రాశిలో మూడో భావంలో ఈ గ్రహణం సంభవిస్తుంది. ఇది మంచి స్థానం. దీని కారణంగా మీలో ధైర్యం పెరుగుతుంది. అలాగే తోబుట్టువులతో ఉన్న సమస్యలు తొలగించుకోవడానికి ఇది సహాయపడుతుంది. అయితే మీలో ఉన్న ధైర్యం, అహంకారం కొంత ఇబ్బంది కలిగించే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు కాన్ఫిడెన్స్ని అహంకారంగా నాకేంటన్న ధీమాగా మార్చుకోకండి. మీరు ఎవరితో మాట్లాడుతున్నా క్లియర్గా మాట్లాడటానికి, స్పష్టంగా మాట్లాడటానికి, అలాగే ఆలోచనతో మాట్లాడటానికి ప్రయత్నించేయండి. ఇప్పుడు మకర రాశి గురించి తెలుసుకుందాం. మనం మకర రాశి రెండవ ఇంట్లో ఈ చంద్రగ్రహణం వస్తుంది. ఆర్థికంగాను కుటుంబ విషయాల్లో ఎక్కువ ప్రాధాన్యత మీకు ఈ సందర్భంలో మీరు పట్టించుకుంటారు. మనసు సంబంధించిన అంటే ప్రతిదీ కూడా చాలా భావోద్వేగంగా ప్రతిచర్యలు మనకి కనిపిస్తాయి. అంటే డబ్బుకు సంబంధించిన ఒత్తిడి ఎక్కువగా దారితీయవచ్చు. ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండటం చాలా అవసరం. గొప్పలకు పోయి డబ్బు ఎక్కువగా ఖర్చు పెట్టవద్దు. ఇక్కడ మీరు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే, ఎవరితో మాట్లాడినా సున్నితమైన మాటలతో మీరు మాట్లాడాలి. ఆకస్మికంగా ఆర్థిక నిర్ణయాలు తీసుకోవడం మానుకోవాలి. ముఖ్యంగా మీరు ఈ పౌర్ణమి ఈ గ్రహణానికి లక్ష్మీ ఆరాధన, కులదేవత ఆరాధన లేదా దుర్గా ఆరాధన చేయటం మంచిది. అంటే మీరు ఈ నామాలని గ్రహణ సమయంలో జపం చేసినా మంచి ఫలితాలు పొందుతారు. అలాగే కుంభరాశి గ్రహణం ఈ రాశిలోనే వస్తుంది కాబట్టి దాని ప్రభావం చాలా వ్యక్తిగతంగా ఉంటుంది. మీరు గణనీయమైన మానసిక వేదనని అంటే ఎక్కువ స్ట్రెస్లోకి వెళ్తారు, గందరగోళాన్ని అనుభవించడానికి అవకాశం ఉంటుంది. ఈ సమయంలో ఆందోళన కంటే ఎక్కువ ఆల అంటే మనకి ఏం జరుగుద్దో ఏం జరుగుద్దో అనే దానికంటే ఎక్కువ ఆలోచనకి ఆచరణకి ప్రాధాన్యత ఇవ్వండి. అంటే ఆ ఏం కాదన్న ధీమత ఉండండి.
మిమ్మల్ని మీరు రక్షించుకోవడానికి ఇది కీలక సమయం. మీరు సింపుల్గా ధ్యానం చేస్తే, అలాగే ఈ సమయంలో ఆధ్యాత్మికమైన మెయిన్ గురువులకు కానీ దేవుణ్ణి కానీ దర్శనానికి కానీ, అంటే తర్వాత గ్రహణం తర్వాత చేయొచ్చు, శివుడికి ప్రదక్షిణ చేయడం లేదా అభిషేకం చేయడం ఇలాంటివి మంచి ఫలితాన్ని మీకు ఇస్తాయి. అలాగే మీనరాశి పన్నెండో భావం గ్రహణం పన్నెండింటిలో సంభవిస్తుంది. దీని కారణంగా మీరు ఒంటరితనాన్ని లేదా అనవసర విషయాల గురించి ఎక్కువ ఆలోచించి కంగారు పడే అవకాశం ఉంటుంది. అలాగే మీకు నిద్ర కూడా సరిగా రాదు. అలాగే ఊహించని ఖర్చులకి కూడా దారితీస్తుంది. మీకు చేయవలసినది ఏంటయ్యా అంటే సలహా, మనసును ప్రశాంతపరచుకోవడానికి ధ్యానం చేయడానికి ఖర్చులని మీరు జాగ్రత్తగా నివంత అంటే మీరు కంట్రోల్ చేసుకోవడానికి మీరు ఆలోచించాలి. మీరు ఏదన్నా గురువుల ద్వారా ఏదన్నా మంత్రం నేర్చుకున్నారనుకోండి, ఆ మంత్ర జపం చేయండి, లేకపోతే శివారాధన చేయండి. దీనివల్ల మీకు మానసికమైన చక్కని ఆలోచన పెరుగుతుంది. ఇక్కడ మనం అనుమానాలు కొన్ని ఉంటాయి. చంద్రగ్రహణం చూడవచ్చా చూడకూడదా? చూడొచ్చు, ఇబ్బంది ఏమి లేదు. మనకి ఇవన్నీ సాధారణమైన ఫలితాలు. వ్యక్తిగత ఫలితాలు మనకు కావాలనుకున్నప్పుడు ఏంటంటే జ్యోతిష్యుని సంప్రదించడం మంచిది. అలాగే ప్రపంచవ్యాప్తంగా మేష, వృషభ, కన్య, ధనుసు ఈ జన్మించిన ఈ రాశుల్లో జన్మించిన వారు కుంభ, మీనము, కర్కటము, వృశ్చిక రాశిలో జన్మించిన వారు దీన్ని చూడకుండా ఉంటే మంచిది. అంతేకాకుండా గర్భిణీ స్త్రీలు కూడా దీన్ని చూడకుండా ఉంటే మంచిది. అంటే ఇక్కడ ముందు చెప్పిన నాలుగు అంటే మేషము, వృషభము, కన్య, ధనస్సు చూడవచ్చు. కుంభము, మీనము, కర్కటకము, వృశ్చికము వీటిని చూడకూడదు. అలాగే గర్ గర్భంతో ఉన్నవారు కూడా చూడకూడదు. అలాగే మనం గ్రహణం అయ్యాక అనుకూలంగా లేని ఎవరైతే రాసులు ఉన్నాయంటే కుంభరాశి, మీనరాశి, కర్కటక రాశి, వృశ్చిక రాశి అనుకూలంగా లేవు. వీళ్ళు ఏం చేయొచ్చు? గ్రహణ స్నానం చేయొచ్చు. వెండి చంద్రుడు బొమ్మ చేసుకొని తర్వాత వెండితో చేసిన రాహు బొమ్మ చేయించి దాన్ని గిన్నెలో ఉంచి దానిలో నెయ్యి పోసి దానం చేయొచ్చు. దాంతోపాటు మీకు అవకాశం ఉంటే మినుములు, బియ్యాన్ని కూడా మీ ఓపికను బట్టి దానం చేయొచ్చు. మిగిలిన వారు మిగతా రాసుల వారు అందరూ కూడా గ్రహణ స్నానం చేస్తే సరిపోద్ది. దీనికి దానం అనేది కంపల్సరీ కాదు. ఇప్పుడు మనం ఎవరికి ఎక్కువ ప్రభావం ఉంది అంటే కుంభరాశి, మీనరాశి, కర్కటక రాశి, వృశ్చిక రాశి వారికి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు ఈ గ్రహణ సమయంలో కొన్ని నియమాలు మనం పాటించే చేయవలసినవి, చేయకూడని కూడా ఉంటాయి.
గ్రహణం కరెక్ట్గా గ్రహణ సమయంలో తినకూడదు. ముఖ్యంగా పాక్షిక గ్రహణం సమయంలో తినద్దు. గ్రహణ సమయంలో పూజలు చేయవద్దు. గ్రహణ సమయంలో తంత్ర పూజలు చేస్తారు, అది తంత్ర మంత్రాలు వాళ్ళు, ఆ దాని గురించి నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను. అలాగే గ్రహణ సమయంలో కొత్త పనులు ప్రారంభించకూడదు. గ్రహణ సమయంలో శుభకార్యాలు చేయకూడదు. అలాగే శుభద్రవ్యాలు కొనుగోలు కూడా చేయకూడదు. అలాగే శుభద్రవ్యాలు వాడకూడదు. ముఖ్యంగా మీరు శుభ అంటే ద్రవ్యాలు వాడవలసి వచ్చింది, శుభ అంటే శుభద్రవ్యాలు, కొన్ని శుభద్రవ్యాలు ఉంటాయి, వాటిని వాడవలసి వచ్చింది, వాటిని వాడిన శుభ్రపరచుకొని వాడుకోవచ్చు. గ్రహణ సమయంలో మీ ఇంటిని, మీ పూజా గదిని, పూజా గదిలో ఉన్న వస్తువుల్ని శుభ్రపరచవచ్చు. అంటే మనం తర్వాత శుద్ధి చేస్తాం, గ్రహణం అయిపోయిన తర్వాత శుద్ధి చేసి శుభ్రపరిచి వాటిని తర్వాత వాడుకోవచ్చు. గ్రహణ సమయంలో మీకు ఏదైనా గురుముఖంగా మంత్రం వస్తే, అంటే ఉపదేశం ఉంటే దాన్ని పునశ్చరణ మంత్రజపం చేయండి. అది అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. గ్రహణ సమయంలో మళ్ళీ మళ్ళీ ఇలాంటి గ్రహణం మనకు ఒక సంవత్సరం తర్వాత కూడా వస్తుంది, మధ్యలో రాదు, అందులో మనకు కనిపిస్తుంది. కాబట్టి సాధకులు మంత్రజపం చేసేవారు ఏ మంత్రం చేసినా ఇది అద్భుతం. నేను చెప్తాను, అది కూడా చెప్తాను మీకు నేను. అలాగే గ్రహణం పూర్తయిన తర్వాత మీ దగ్గరలో ఎక్కడ నది ఉంటే నది స్నానం చేయండి. దగ్గరలో నది లేదనుకోండి, నది వెళ్ళలేరు, ఇంట్లోనే స్నానం చేయండి. గంగాజలం ఉంటే గంగాజలం తీసుకుని బకెట్లో వేసుకుని స్నానం చేయండి. అలాగే గర్భంతో ఉన్న స్త్రీలు, గర్భిణీలు జాగ్రత్తగా ఉండాల్సింది ఏంటంటే, ఎవరైతే నాలుగు రాసుల వారు ఉన్నారో ఆహారం పాయింట్ ఆఫ్ వ్యూలో ఆకలిస్తే రాత్రి పడుకునే టైం కాబట్టి పెద్ద ఇబ్బంది కాదు. మీరు నిద్రలో ఉంటే అసలు ఏ ఇబ్బంది లేనే లేదు. కాబట్టి మీరు ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం కాదు. ఎర్లీగా పడుకోవడానికి ట్రై చేయండి. అలాగే ఎక్కువ వీటి గురించి, గ్రహణం గురించి ఎక్కువ భయపడకండి. మీ జాతకంలో ఏదైనా చెడు ఫలితాలు వస్తాయి అని మీకు మేము అలాంటి వారు చెప్పినప్పుడు దానికి ప్రతిదానికి పరిహారం ఉంటుంది. ఈసారి ఈ గ్రహణ ప్రభావం అనేది వంద సంవత్సరాల్లో ఒకేసారి మనకి కరెక్ట్గా ఈ గ్రహణం సమయంలోనే మనకి పితృపక్షాలు వస్తున్నాయి. ఇది కొంచెం మనం పూర్వీకుల కోసం ఉపయోగించుకోగలిగే అత్యంత విలువైన సమయం. వంద సంవత్సరాలకు ఒకసారి ఇలాంటిది వస్తుంది. మనం ఎవరైనా సరే మీకు ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ కలహాలు, అలాగే ఎప్పుడు అనారోగ్య సమస్యలు, ఏ పని చేసినా కలిసి రాకపోవడం లాంటివి జరుగుతూ ఉంటే ఈ పితృపక్షాలకి ఈ గ్రహణం నుంచి సూర్యగ్రహణ సమయం వరకు మధ్యలో ఎప్పుడైనా సరే వాళ్ళకి తర్పణాలు, పిండ ప్రదానాలు చేయండి. మీ దగ్గరలో నదులు ఉన్న ప్రాంతంలో పండితులు ఉంటారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు చేయించుకోవచ్చు. ఒకవేళ మీరు వెళ్ళకపోయినా ఖచ్చితంగా మీరు వారితో చేయించుకోవచ్చు. నేను అలాంటి పండితుడి నెంబర్ కూడా మనకి కృష్ణా గోదావరి సంగమం ప్రాంతంలో మనకి ఇక్కడ విజయవాడలో పెర్రి అని ఉంది, ఇబ్రహీంపట్నం దగ్గర. అక్కడ కృష్ణా గోదావరి రెండు కలుస్తాయి. ఆ ప్రాంతంలో గోదావరి గంగతో సమానం కాబట్టి అక్కడ మీరు తర్పణాలు కూడా చేయించుకోవచ్చు. నేను వీడియో డిస్క్రిప్షన్లో ఆ పండితుడి నెంబర్ కూడా పెడతాను, కావలసిన వారు వెళ్ళి ఆ నెంబర్తో మాట్లాడి చేయించుకోవచ్చు. అలాగే ఇక్కడ చంద్రుడు మనకి ఎక్కువ ప్రభావాన్ని చూపిస్తాడు కాబట్టి గర్భంతో ఉన్న స్త్రీలు గ్రహణాన్ని చూస్తే వారి పుట్టబోయే పిల్లలకి మానసికమైన అనారోగ్యం వస్తుంది కాబట్టి మనం నమ్ముతాం కాబట్టి చూడొద్దంట. అది మన పెద్దలు చెప్పిన మాట. మనం ఇప్పుడు ఈ పద్ధతులతో పాటు ఈ ప్రభావాలు సూక్ష్మంగా ఉంటాయన్న విషయం గుర్తుంచుకొని మనం ఏం చేయాలి, ఇంకా ఎటువంటి చేస్తే మంచి ఫలితాలు వస్తాయో కూడా మీకు చెప్తాను. ఇక్కడ ముఖ్యంగా ఒక చిన్న విషయం గుర్తుంచుకోండి. మీరు ఏ పూజ చేయలేరు అనుకోండి, మీ ఇష్టదైవ నామాన్ని స్మరించవచ్చు, లేదా నమశివాయ అనుకోవచ్చు, లేదా ఓం చం చంద్రాయ నమః అనే మంత్రాన్ని జపం చేయవచ్చు. మీకు అమ్మవారి మంత్రం, దుర్గాదేవి మంత్రం కూడా చేయవచ్చు. ఎందుకంటే రాహుగ్రస్తం కాబట్టి మీరు మంత్ర జపం చేసిన ఫలితం ఉంటుంది. మనం అంతకుముందు చాలా వీడియోల్లో చంద్రగ్రహణం గురించి చాలా చెప్పాను. బా పోయిన అంటే పాత వీడియోల్లో ఉన్నవి కూడా మీరు ఈ గ్రహణానికి మీరు చేసుకోవచ్చు. గ్రహణం గ్రహణమే, కాకపోతే సమయం మారుతుంది. ఇక్కడ ముఖ్యంగా ఇంకొకటి ఏంటంటే ఇరవై ఏడు నక్షత్ర జాతకులు ఇరవై ఏడు నక్షత్ర జాతకులకి ఈ గ్రహణ ప్రభావం అనేది ఉంటుంది. ఒకడికి బాగుండి ఒకడికి బాగోవడం కాదు. ఇరవై ఏడు నక్షత్ర జాతకులకు ఉంటుంది. అభిజిత్ నక్షత్ర జాతకులకు కూడా దీని ప్రభావం అనేది ఉంటుంది. కారణం ఏంటంటే ఈ గ్రహణము ఏర్పడుతున్న సమయము అలాగే రాబోతున్న సమయానికి ఒక ఇండికేషను. గ్రహణానికి ముందు ఐదు రోజులు, గ్రహణం తర్వాత ఐదు రోజులు మీరు జాగ్రత్తగా ఉండండి. ఇంటిలో గొడవల విషయంలోనూ మానసికమైన అంటే ఎవరితో పడితే వారితో పోట్లాటలు పెట్టుకోవద్దు. మనసులో ఓం చం చంద్రాయ నమః, ఓం చం చంద్రాయ నమః, ఓం దుర్గాయ నమః, ఓం దుర్గాయ నమః, నమ శివాయ నమ శివాయ అని అనుకుంటూ ఉండండి. అది చేసిన ఫలితం ఉంటుంది. అయితే గ్రహణ సమయం మనకి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే స్నానం, పట్టు విడుపు స్నానాలు ఉంటాయి. ఖచ్చితంగా మీరు వీటిని పాటించడానికి ప్రయత్నం చేయండి. మాకు కుదరదు గురువు గారు అంటే విడుపు స్నానం అయినా చేయండి. అలాగే ఇంట్లో ఉండే వస్తువులకి, మీ ఇంట్లో ఉన్న బియ్యము, పదార్థాలు, ఫ్రిడ్జ్, బీరువా మీద ఇలాంటి వాటి మీద దర్భగడ్డిని వేయవచ్చు, లేదా తులసి ఆకులను కూడా పెట్టవచ్చు. గ్రహణానికి ముందే మీరు అంటే ఏడో తారీఖు మధ్యాహ్నమే మీరు పెట్టించండి. గ్రహణం అయిపోయిన తర్వాత వాటి మీద ప్రభావం అనేది తగ్గుతుంది.
చాలా తేలిక. ఇంకా మంచి మంచి అంటే మీకు ఈ గ్రహణం గురించి ఈ రాబోయే రోజుల్లో తంత్ర ఉపాయాలు, లాల్ కితాబ్ ఉపాయాలు కూడా మీకు నేను తెలియజేస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని ఈ వీడియోని పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.